షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి 9 దేశాలు, ఈ 9 దేశాలు కూడా ప్రశాంతంగా మరియు శాంతిపూర్వకమైనటువంటి దేశాల లిస్టులోనైతే లేదు. ఎందుకనంటే ఈ దేశాలు శత్రు దేశాలుగానే పరిగణించబడుతున్నవి ఒకరికి ఒకరు పట్ల. ఒకసారి చూడండి, ఇండియాకు ఉన్నటువంటి సమస్య పాకిస్తాన్ మరియు చైనాతోటి ఎదుర్కొంటూనే ఉంది. ఇందులో పడ రెండవ దేశం ఇరాన్, ఇజ్రాయిల్ మరియు అమెరికాతో కూడా సమస్యను ఎదుర్కొంటూనే ఉంది. చైనా, ఇది అమెరికా మరియు ఇండియాతో అమెరికా మార్కెట్ యొక్క ఎక్స్టెన్షన్ కోసం, ఇండియా లోపల తన మార్కెట్ ఎక్స్టెన్షన్ కోసం కూడా ఇది ఇండియాతో శత్రుపూరితమైనటువంటి వైఖరినే కలిగి ఉంది. తర్వాత కజక్స్తాన్, ఈ కజక్స్తాన్ రష్యా బార్డరు, ఇది కిర్గిస్తాన్ యొక్క బార్డర్తో మరియు యుక్రెయిన్ యుద్ధం వలన కూడా ఇది సమస్యలోనే ఉంది. తర్వాత కిర్గిస్తాన్, ఈ కిర్గిస్తాన్ కూడా బార్డర్ సమస్యతో రష్యాతో మరియు యుక్రెయిన్ తోటే ఉంది. పాకిస్తాన్, ఈ పాకిస్తాన్ దేశానికి పక్కనున్నటువంటి ఇండియా మరియు ఆఫ్ఘనిస్తాన్తో కూడా సమస్యగానే ఉంది. చివరిది రష్యా దేశము. ఈ రష్యాకు యూక్రెయిన్తో తగాదా ఉండనే ఉంది, యుద్ధం ఉంది. అట్లాగే కజక్స్తాన్, కిర్గిస్తాన్తో కూడా ఇవి సమస్యగానే ఉంది. కానీ ఇది యొక్క గ్లోబల్ పీస్ ఇండెక్స్లో ఈ యొక్క స్థానాలు ఎక్కడ ఉన్నాయి చూసుకుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఇండియా స్థానం 115, ఇరాన్ స్థానం 142, చైనా స్థానం 133, అలాగే కజక్స్తాన్ స్థానము 59, తర్వాత కిర్గిస్తాన్ 144, పాకిస్తాన్ 144, తర్వాత రష్యా 163. ఇక్కడ ఒక విషయము తేడా వస్తున్నది. ఈ యొక్క కిర్గిస్తాను 77, పాకిస్తాన్ 144. తర్వాత ఇవి ఏవి కూడా ప్రపంచంలో గ్లోబల్ పీస్ ఇండెక్స్ 20 దేశాల్లో కానీ టాప్ 10లో కానీ ఎక్కడా కూడా ఇవి దేశాలు లేనటువంటివి, లిస్టులు లేనటువంటి దేశాలే. మరి ఇక్కడ వీళ్ళు ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ యొక్క శిఖరాగ్ర సమావేశములో ఏమి తేలుతున్నది అంటే ఇక్కడ 50% టారిఫ్ రేటు విధించినటువంటి అమెరికాకు వ్యతిరేకంగా ఈ యొక్క సభ, ఈ యొక్క శిఖరాగ్ర సభ జరుగుతుంది. అంటే వీళ్ళందరూ కూడా పరస్పరంగా తమ కనీసం ఒక్క సమస్యనైనా కూడా ఏమైనా పరిష్కారం చేయగలరా అంటే ఇక్కడ కనుచూపు మేరలో కూడా ఈ వీళ్ళ యొక్క పక్కన ఉన్నటువంటి నైబరింగ్ కంట్రీస్ యొక్క సమస్యలతో ఇవి పరిష్కారం చూసేటట్టుగా ఇవి కనబడడం లేదు. ఎంతవరకు ఆలోచించినా చూసినా కూడా దూరం వరకు.